శ్రీ వెంకట బాలాజీ సిల్క్స్, బజారు వీధి, కలువాయి గ్రామం. వీళ్ళ వద్ద కంచిపట్టు చీరలు, సిల్క్ చీరలు, ఫ్యాన్సీ చీరలు, కొల్లం పట్టు చీరలు, హ్యాండ్లూమ్స్, షర్ట్స్, ప్యాంట్స్, అన్ని రకాల యూనిఫామ్స్ అతి తక్కువ ధరలకే లభించును.
మన దగ్గర కంచిపట్టులోనే కాస్ట్లీ రకాలు కూడా ఉన్నాయండి. చూడండి, ఈ శారీ వచ్చేసి ఇది ఇది డబుల్ వర్క్ అండి. క్లాత్ కూడా అసలు నలగదు మీకు. పట్టులో అయితే ఫుల్ మోడల్స్, షోరూమ్ ఐటమ్. ఇది దాదాపు అయితే నలభై యాభై వేల రూపాయలు ఉంటుంది బయట షోరూమ్ అయితే.
ఎంత? నాలుగు వందలు వచ్చా?
మన దగ్గర మాత్రం జస్ట్ అధిక ఇంకా మీకు తగ్గించే రేటు కూడా ఉంటుంది. లేటెస్ట్ మోడల్స్, డిజైన్స్ ఉన్నాయండి. ఇది కంచిపట్టు చీరలు అండి. ఇవి ఇవి స్టార్టింగ్ మన కాడ త్రీ థౌజండ్ కాడ నుంచి దాదాపుగా పాతిక వేల దాకా చీర అయితే మన దగ్గర దొరుకుతుంది. వీటిలో రకరకాల మోడల్స్ అట్లా వస్తాయి. బ్లౌజ్ కి వర్క్ కావాలంటే మగ్గం వర్క్ అండి, ఫుల్ వర్క్ వస్తుంది. రకరకాల మోడల్స్, వెరైటీస్ అయితే ఉన్నాయి.